ఆ మూడు నాలుగు వేల రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎందుకు పెడుతున్నావు?
అద్దుతి ఏమో ఏమో మరి ఈ పాపకి ఏమడిగినా అద్దు అద్దు అని అంటున్నావు, అద్దు అద్దు అని అంటున్నావు. మరి పాప పాపకు నీకు సంబంధం లేదు కావచ్చు మరి.
ఏమంటున్నావు?
మరి ఏమడిగినా అద్దు అద్దు అని అంటావు పాప విషయంలో. మరి పాప నీకు అసలు సంబంధం లేదా నీకు? హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం, గురుగారు భవానీ రాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి nine three four six double seven nine six seven eight.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురుగారు అయితే జాతకం చెప్తారు. మేమైతే గుడి దగ్గర ఉన్నాం, నిజం చెప్తున్నాం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, లైక్ విద్యా సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు గిట్లుంటే గురుగారిని అయితే సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలను చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం మీ బ్లెస్సింగ్స్ వల్ల. సో చాలామంది కామెంట్లు ఏమంటున్నారంటే, బ్రో ఊకే వ్లాగ్స్ అయినా వ్లాగ్స్ అయినా అప్పట్లో ప్రాంక్స్ ఇస్తుండే కదా, ఇప్పుడు కూడా ప్రాంక్స్ తీయండి తీయండి, జానక్క మీద ప్రాంక్ తీయండి, జానక మీద ప్రాంక్ తీయండి అంటున్నారు. సో ఇక ప్రాంక్ తీయాలంటే ఏం తీయాలనో అర్థం కాక ఇన్ని రోజులైతే తీయలేము మేమైతే. ఈరోజు అయితే నాకైతే ఒక మంచి ప్రాంక్ గుర్తుకొచ్చింది, జాన్ ఏడిపించే ప్రాంక్. ఇక ఆ ప్రాంక్ ఏంటంటే, మా పాపకు సిక్స్ మంత్స్ పడ్డాయి కదా, మా పాపకు అన్నప్రాసన చేయాలని అనుకుంటున్నాం. బట్ ఏంటంటే నేను చెయ్యాలంట జాన్ ముంగట. జాన్ ఏమంటుందో, తన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం అంటే చేత చేతన అన్న, తర్వాత కొద్ది రెండు మూడు సార్లు చెయ్య చెయ్య అన్న, మొఖం అంత వెరైటీగా పెట్టుకున్నది, మొఖం అంత వెరైటీగా పెట్టుకున్నది.
మస్తు బాధపడుతుంది ఈ విషయంలో అయితే నాకు అనిపిస్తుంది.
ఇక అమ్మ నువ్వు నువ్వేం చెయ్యప్పన్న, ఆ ఫోన్ ఆడ పెట్టినాక మెల్లగా మెల్లగా ఏం చేయంటే, ఆరా జాను జానవికి ఆరు నెలలు పడ్డాయిగా ఉగ్గు తినబెట్టన్నా అన్నాను. అన్నాక సరే అమ్మ తినబెట్ట అంట, ఓకేనా.
సరే చూద్దాం.
ఇక జానవి అక్కడ బట్టలు ఎండుతుంది, బట్టలు చూపిస్తాను, కనబడుతుందా? అక్కడ జాన్ బట్టలు ఎండెత్తుంది, జాన్ అయితే అక్కడ బట్టలు ఎండెత్తుంది. ఇవాళ అయితే దాన్ని ఏడిపించాను, ఇది ఖచ్చితంగా ఇడిపిస్తా, ఇది ఖచ్చితంగా ఇడిపిస్తా. అమ్మ మంచిగా తీసుకోవాలా, నువ్వు వరకు తీసుకోవాలా?
అవరా సాగరు, ఈ సిట్టికి ఉగ్గు తినట్టద్దా ఇక?
అమ్మ
ఈ సిట్టికి ఉగ్గు తినట్టద్దా ఇక?
తినటచ్చా?
ఆరు నెలలు పడ్డాయి కదా, ఉగ్గు తినబెట్టాలి, పాలేం సరిపోతాయి.
మరి నాకేం తెలుసు, తినబెట్టచ్చు కదా మరి.
మీరు తినబెట్టమంటే నేను తినబెడతా, మీరు సప్లై ఎత్తలేరు కాబట్టి, మీరు సప్లై ఎత్తలేరు కాబట్టి.
ఏంటిది తినబెట్టమంటున్నావు? ఏంటిది తినబెట్టమంటున్నావు?
ఉగ్గు
ఏ అద్దు, అన్నప్రసన్నం చేస్తామన్నాగా.
అన్నప్రసన్న ఓలన్నారు
ఎవరన్నారు అంటారు?
మొన్న ఏమన్నా నేను మొన్న నిన్నేమన్నా అన్నప్రసన్న వద్దంటే ఇక ఎందుకు అన్
ఏమన్నా చేస్తా చేస్తా అని మళ్ళీ అద్దాని ఎందుకు అంటున్నావు?
అప్పుడు చేతిలో కొన్ని పైసలు ఉంటే చేస్తా అనుకున్నా. ఇప్పుడు మీ అక్క వాళ్ళ ఇంటికి పోయేసరికి చేతిలో పైసలు అయిపోయినాయి.
వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల
వెయ్యి రూపాయలు అయితే నా వెయ్యి రూపాయలు పైసలే వెయ్యి రూపాయలు ఏంది? వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అంటే తక్కువ అనుకుంటున్నావు నువ్వు?
ఇప్పుడు కాదు, సరే తక్కువ ఎక్కువనో అన్నప్రసన్నకి ఎన్ని పైసలు అవుతాయి అని అనుకుంటున్నావు?
ఏమో ఎన్ని అయితే మాకేం తెలుసు. ఎందుకు అన్నప్రాసన ఏం అవసరం లేదు అమ్మ, పోయి ఉగ్గు అది ఉగ్గు తెచ్చి ఉగ్గు తెచ్చి అది తినబెడితే అయిపోయి అంతే.
మేమైతే ఎట్లా చేసినామంటే పిల్లకి ఆరు నెలలు పడ్డాయంటే ఉగ్గు చేసి దేవుళ్ళ దగ్గరికి పోయి చూయించి తినబెడితే అరుగుదల మంచిగా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, పిల్లల పెంపకం మంచిగా ఉంటుంది అని ఉండాలని మొక్కి తినబెడుతుంటిమి. గట్ల
అదే
గంతే అయితే ఇంకేం చేయరు అంతే.
తినబెడితే అయిపోయా.
అదే దేవుని దగ్గరకు పోయి దేవుని ఏమంటారు ఆ గుడి దగ్గర కింద వరండాలో అట్లా మంచిగా డెకరేషన్ చేసి, డెకరేషన్ చేయకపోయినా సరే
అబ్బో డెకరేషన్ గవాని ఏ అవసరం లేదు. ఆ దేవుని దగ్గరకు పోయేది ఏం లేదు, అదే దేవుడు ఇక్కడ ఉన్నాయి ఇంట్లో, ఆడ చేసి మాకు అవసరం లేదు.
ఏం అవసరం లేదు, ఆనే చేద్దాం. మాకు ఆన అద్దు అద్దు,
అయ్యో గంత మొండితనం ఎందుకే, ఇగో ఇక్కడ ఉన్నాయి కదా దేవుళ్ళు, ఆడున్నాయి అవే దేవుళ్ళు, ఈడున్నాయి అవే దేవుళ్ళు.
ఏ దేవుడైనా గుడి గుడే అత్తమ్మా,
ఇంకే ఇది కూడా గుడే అనేసాను, ఇంకే ఇది కూడా గుడే అనేసాను.
అది మన ఇంట్లో గుడి.
గవని కాదు, నేను అన్నప్రసన్న చెయ్య అంటున్నా.
ఎందుకు అంటున్నావు?
చెయ్య నాకు ఎందుకు చేయాలి
ఎందుకు ఎందుకు
అన్నప్రసన్న ఎందుకు చేసి చెప్పు.
ఎందుకు ఎత్తారు? పాప మంచిగా ఉండాలి, దేవుళ్ళ ఆశీస్సు ఆశీస్సులతోని మంచిగా ఉండాలి, అరుగుదల మంచిగా ఉంటుంది, అరుగుదల మంచిగా ఉంటుంది, మంచిగా మాట్లాడుతుంది, దేవుడు దీవెనలు ఉంటాయి మంచిగా.
ఆ శిష్యులు కానత్తలేదు కానీ అరుగుదల అంటే ఇప్పుడు అమ్మ నాకు చిన్నప్పుడు
ఇప్పుడు సారుకు తినబెట్టిన సారుకు అరుగుదల మంచిగా లేదా, ఆరోగ్యం మంచిగా లేదా, నటన మంచిగా లేదా?
ఏ
ఏ ఏ
ఏ లేదు, అన్నప్రసన్నం చేయాలి.
నేను చెయ్య అంటున్నా అన్నప్రసన్న.
అన్న ప్రసాదం అయితే మేమైతే ఎన్నడూ చేయలేదే.
గా అన్నప్రస గంత పెద్ద అన్నప్రసన్న స్విచ్ మేము పెట్టుకోము, పైసలు ఆగం చేసుకోము, అర్థమవుతుందా నీకు?
మా దాంట్లో చేస్తారు మరి. మేము
పైసలు అంటే విలువ తెలియదు కానీ చేసుకుందాం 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 అంటావు.
ఇదో అన్నప్రసన్నం ఖర్చు చిచ్చు అంటున్నావు కదా, ఎవరిని పిలువని అవసరం లేదు. మేక కొద్దాం ఊరంతా పిలుద్దాం అని అంటలే నేను.
మేమే నీకే తెలుసు, నువ్వు మేకు వద్దాం ఊరంతా వెళ్తామని ఓస్టోడు ఉన్నాడు, ఓడి విష్ణు ఉన్నాడు.
చికెను మటను అవన్నీ అన్నీ అడుగుతలే నేను. పోయి పాప పరమాన్నం తినబెట్టి ఆడ అద్దాం దేవుని దగ్గరకు పోయి.
అదే పాలు పరమాన్నం ఈడ తినబెట్టుకుందాం.
ఓహో పరమాన్నం తినబెట్టమంటున్నావా? అమ్మ చేయి పరమాన్నం చేసి తినబెట్టేది ఇంకేది అయిపోయి.
అద్దు మమ్మ, ఆడికి పోయి వద్దాం అంటున్నా కదా.
గాడికి చేసుడే ఉంది.
ఆడికి చేసేది ఆగు నువ్వు, గాడికో చేసేది ఏముంది?
ఆ,
అన్నప్రసన్నం
ఇక్కడ చేస్తాం కదా, అదే గుళ్ళు మా దేవుళ్ళు మన దగ్గర ఉన్నాయి కదా,
ఆ దేవుళ్ళు ఉన్న ఆ దేవుని దగ్గర చేసుడు వేరుంటది.
ఎందుకు వేరుంటది?
అవు
అందుకే అంత వేరైతుందని తెలుసు కూడా ఆడికి ఈడికి ట్రావెల్కి ఎందుకు అట్లా తిరుగుడు చేసుడు.
ఎంత దూరం ఉంది? వంద కిలోమీటర్ హైదరాబాద్. ఏం చేస్తాం? ఉంది వంద కిలోమీటర్ హైదరాబాద్. ఏం చేస్తాం?
రెండు కిలోమీటర్లు అయినా రెండు కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది కదా అమ్మ.
ఎక్కువ ఉంటుంది, మళ్ళీ వర్షం కొడుతుంది.
ఇప్పుడు నువ్వు వెంక నువ్వేం వెంకటేశ్వర స్వామి గుడి కాడ అంటున్నావా?
అవు
ఇదే అదే వెంకటేశ్వర స్వామి మనకు ఇంటున్నాడుగా.
అదే నేను ఆనే ఎత్తా, నేను ఆడ ఆనే ఎత్తా అని మొక్కుకున్నా నేను.
ఆడైతే ఒకటే దేవుడు,
అంటే నా సమ్మతం లేనిదే మొక్కుకుంటావా నువ్వు?
అంటే నీకు సంబ అన్ని చెప్పి మొక్కాలి ఇక, అన్ని చెప్పి మొక్కాలి ఇక.
ఆ, అంతే మరి. మా అమ్మకి ఇట్లా మొక్కుకోవాలనుకుంటున్నా, మొక్క అన్నా లేదా అని మొక్కుకోవాలి.
అది మొక్క అవుతుందా ఇక?
మొక్కు కాపని కాబట్టి
ఆడైతే ఒకటే దేవుడు ఉన్నాడు, ఈడైతే పది దేవుళ్ళు ఉన్నాయి మన ఇంట్లో.
అదే దేవుళ్ళని ఆడనే తలుచుకొని ఆనే ఎత్తా, ఆనే చేసుకుంటా.
చేసుకుంటావా? చేసుకుంటావా? పోయి చేసుకోపో మరి.
సరే చేసుకుంటా.
పో చేసుకోపన్నాడు.
ఒక్క ఒక్కది ఎట్లా చేసుకుంటుందిరా, ఇద్దరు చేసుకోవాలి కానీ.
పైసలు ఇవ్వు.
మరి లేదమ్మ కావాలి చేసుకుంటా అంటుంది కదా, చేసుకుంటా చేసుకో, నాకేంది
మరి అది చేసుకోవాలని అది అంటుంది, అద్దాన్ని అంటున్నావు. ఒక్కని ఎట్లా చేసుకుంటావు మరి? అట్లా అట్లా చేసుకుంటావా?
ఇగో నువ్వు పాప విషయంలో నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నా, ఏదన్నా అద్దు అద్దు అని అంటున్నావు.
ఏమద్దాను?
బట్టలు కొందామన్నా అద్దన్నావు, బొమ్మలు కొందామన్నా అద్దన్నావు.
మొన్న ఎవరు కొన్నారు?
అది కూడా నేను ఏడంగా బట్టలు కొన్నావు మొన్న, బొమ్మలు కొన్నా అన్న అద్దన్నావు. ఏది అడిగినా అద్దు అద్దు అంటున్నావు, ఎందుకు అట్లా?
అద్దు అంటున్నాగా.
ఎందుకు? అది పాప నీకు కాదా?
అన్నప్రసన్న
నాకు ఒక్కదానికేనా పాప? అది పాప నీకు కాదా?
అన్నప్రసన్న
నాకు ఒక్కదానికేనా పాప?
నాకు కూడా పాపనే అంటున్నాగా, చేత చేసుకోపో అంటున్నా కదా.
మరి అన్నప్రసన్నం చేద్దాం అంటున్నా కదా. అంటే నీకు పాప కాదా?
నా పాపనే నా ఇంకేది?
మరి ఎందుకు అట్లా అంటున్నావు? చేస్తే చేసుకోపో అని.
అంత అంత దూరంలో పోయి చేసుకోము, ఇంట్లోనే చేసుకుంటాం అంటున్నా కదా.
నేను ఆయనే చేసుకుంటా అంటున్నా కదా.
సరే సరే నేను అన్నప్రాసన చేద్దాము చేసుకుంటాను అన్నావు, ఒక్కదాన్ని పోయి చేసుకో. ఇప్పుడు ఎట్లా ఆ మాట నీకు ఎట్లా వచ్చిందో నోటికి, చేసుకుంటా అన్నావు కదా, పోయి చేసుకో. ఇప్పుడు నీకు పైసలు కావన్నా అదే పైసలు నీకు ఇస్తా, పోయి చేసుకో.
అదే పైసలు నీకు ఖర్చు అవుతున్నాయి కదా, మరి ఆడికి పోయి చేద్దామంటే ఎందుకు అద్దా అంటున్నావు?
ఆ నేను అన్నావు నువ్వు చేసుకుంటాను ఎట్లా అన్నావు, ఒక్కదాన్ని చేసుకుంటాను ఎట్లా అన్నావు, పోయి చేసుకో అమ్మ. ఇప్పుడు ఆ మాట వచ్చినందుకు చేసుకుంటా.
చేసుకో ఇక ఒక్కని ఎట్లా చేసుకుంటావో చేసుకో, మొగ నాకేలేంది. నేనైతే చెప్పినా, ఆడైతే చెప్పిండు.
నేను రాని ఎట్లా చేసుకుంటావు, నేను లేని ఎట్లా చేసుకుంటావు, చేసుకో.
ఇక నీ ఇష్టపూర్తి నువ్వు చేసుకుంటే పోయి చేసుకోపో, ఒక్కదాని పోయి ఎట్లా పోతావు పో. నీ మత నీకేనా ఇక మేము ఓనని చెప్పినేనావా? ఎక్కడ ఈడైనా దేవుళ్ళే, ఆడైనా దేవుళ్ళే, ఏడైనా తినేదే. ఇక్కడ తినబెడితే తింటది పాప, ఆడ కూడా తింటది, ఈడ కూడా తింటది.
అద్దు అన్నప్రసన్నం, అద్దు అన్నప్రసన్నం,
ఇక ఒకటే పట్టుబడితే ఏం చేస్తాం ఇక? పోతే ఒక్కని పో.
అన్నప్రసన్నం చేద్దాం అంటున్నా.
అన్నప్రాస మరి ఎందుకు వెళ్తున్నావు? నువ్వేమన్నా చేసుకుంటా అన్నావు కదా, చేసుకుంటా అన్నప్పుడు పోయి చేసుకో పోయి ఇక.
ఓలిస్తే లేదు ఒక్కనివే పోతావా?
ఇంకేందమ్మా? దా.
మేమిద్దరం చెప్పినా నేనవా?
అన్నప్రసన్నం చేద్దాం, అన్నప్రసన్నం చేద్దాం.
సరే చేద్దాం. మీ వాళ్ళని రమ్మని.
వాళ్ళు రారు.
ఎందుకు రారు?
మొన్ననే బాబు దగ్గరకు పోయేస్తే మీ బాబు పరిస్థితి మంచిగా ఉందా ఏమన్నా?
ఏ ఎందుకు మంచి లేదు? మంచిగా ఉంది. ఆపరేషన్ చేస్తుర్రు.
ఆపరేషన్ చేస్తుర్రు.
ఆ ఆపరేషన్ అలాగే రానిస్తారా? రాలని రానియరుగా.
ఎందుకు రానియరు? ఎవరు చూసుకుంటారు అంతా?
ఎవరు చూసుకుంటారు?
మా అమ్మ వాళ్ళే చూసుకుంటారు. ఎట్లా వస్తారు?
ఇట్లా వచ్చి ఇగో ఇగో రేపే వేసుకుందాం పో. మీ వాళ్ళు వచ్చిర్రు అనుకో, రేపే వేసుకుందాం మనం,
వాళ్ళు రారు.
రేపే వేసుకుందాం కామా.
అచ్చ మా వచ్చినాక వేసుకో ఆపరేషన్ అయినాక.
సరే మరి ఆపరేషన్ అయినాక వేసుకుందాం.
పాపకి ఆరు నెలలు పడి ఇరవై రోజులు అవుతుంది.
సరే ఇరవై రోజులు అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ ఇప్పుడు కాదు, ఇంకా టైం. వాళ్ళు డొనేషన్ కోసం వెయిట్ చేస్తుర్రు, ఎవరన్నా డొనేట్ చేసేసి వాళ్ళు ఉన్నారని.
ఆ లోపల రమ్మను.
వాళ్ళు అటు ఇటు తిరుగుతుర్రు మా అమ్మ, పైసల గురించి అటు ఇటు తిరుగుతుర్రు.
పైసలు ఒక్కరోజు ఇట్లా కార్లు వచ్చి ఇట్లా వచ్చి తినబెట్టి పొమ్మను.
నువ్వే చూసినావు కదా మొన్న పోయినప్పుడు. రారే రారే.
ఎందుకు
మీ అమ్మ బాపు మేము ఉంటే మాకు తృప్తి అనిపిస్తుంది. మీ అమ్మ బాపు లేనిది మీ మేమిద్దరమే ఉండి మీరిద్దరే ఉండి చేసుకుంటే ఏం బాగుంటుంది? మీ అమ్మ బాబుని పిలిపి చేద్దాం. రేపంటే రేపే, ఇయ్యాలంటే ఇయ్యాలనే. అట్లా నా డిసైడ్ రా. ఒకటే మాట అంటే ఎట్లుంటుంది?
ఏ ఎందుకు ఎడుతున్నావు? ఇంకేందమ్మా అన్నప్రాసన అద్దన్నా, సరే చేద్దామన్నది. సరే నేను కూడా ఓకే అని చేద్దామన్నా. వాళ్ళ అమ్మ నాన్న రమ్మన్నా, వాళ్ళ అమ్మ నాన్న రారంట. సరే మరి ఇంకేందమ్మా, ఇప్పుడు మీ వాళ్ళు రాదంటవా? సరే మీ వాళ్ళు పా అది అన్నప్రాసనల పాపకు తినబెడతారు చూడు, ఆ వస్తువులన్నా కొనియమని.
వాళ్ళు ఎందుకు కొనిస్తారు?
ఎందుకు కొనియరే?
వాళ్ళు ఎందుకు కొనిస్తారు?
నీ మరదల వల్ల కొడుకు కోళ్ళు కొనిచ్చారు,
ఏ నాకేం తెలుసు వాళ్ళు ఎవరు కొనిచ్చిర్రు అని.
వాళ్ళ అమ్మ నాన్న కొనిచ్చారు.
అట్లా వాళ్ళు ఉన్నోళ్ళు కాబట్టి కొనిస్తారు.
మీ వాళ్ళు ఉన్నారు కాదా? ఎందుకు కాదు?
కాదు ఉండి వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ మంచిగా లేదు ఇప్పుడు.
మీ వాళ్ళు ఉన్నారు కాదా?
ఉండి ఉండి లేనాళ్ళు, ఉండి ఉండి లేనాళ్ళు మా వాళ్ళు.
ఉండి ఉండి లేని వాళ్ళు అంట.
ఉండి లేని వాళ్ళు కూడా ఉంటారా?
అమ్మో, అంటే ఏంటంటే ఎటు చేసి మా వాళ్ళ దగ్గర నుంచి పైసలు ఖర్చు పెట్టద్దు,
అట్లా అనుకుంటా మంచిగానే
అంతేనా?
ఇప్పుడు ఈ పాపకు బంగారు గిన్నె, బంగారు చెంచే, బంగారు గ్లాసా అల్లనే పెడతారు కదా. అన్నప్రసన్నం అంటే గట్లనే చేసుకుంటారు కదా.
సరే మరి ఉంది. సరే మీ వాళ్ళని పాపకు సంబంధించిన ఉంటాయి కదా చెంచా, గిన్నె, గ్లాస్ ఉంటుంది కదా, అవి బంగారీ పెట్టమను, అవి బంగారీ పెట్టమను.
గ్లాసా
బంగారి బంగారీలా తులంలో తులమే ఎనభై ఐదు వేలు ఉంది ఇప్పుడు. తులంలో చెంచా గిలాసా అది బొడ్డు గిన్నె వస్తుందా?
రెండు తులాలు పెట్టవా?
సరే మూడు తులాలు పెట్టమను, మూడు నాలుగు తులాలు అయితే ఖచ్చితంగా.
అన్నప్రసన్నం కంటే ఎక్కనా?
ఎనభై ఐదు వేలు అంటే తక్కువనా?
మీకు తక్కువనేగా.
వెండి పెట్టుడే ఎక్కువ అంటే ఇంకా బంగారం పెట్టాలంటారు. వెండి పెట్టుడే ఎక్కువ అంటే ఇంకా బంగారం పెట్టాలంటారు.
బంగారం పెట్టద్దు, మీ అమ్మ బాబు రావద్దు, మీ తాత అవ్వ రావద్దు, అన్ని అక్కడి నుంచి లేని రావద్దు, ఇక్కడి నుంచి అన్ని పోవాలనా?
ఇగో నేను చెప్తున్నా పట్టు, నేను పాపకైతే అన్నప్రసన అయ్యా, నేను ఇంట్లోనే వేసుకుంటా అన్నప్రసన, అర్థమవుతుందా?
ఆడైనా గంతే, ఈడైనా గంతే.
ఏ మీ మీ వాళ్ళ పైసలు ఏమో పోవద్దు, నా పైసలు ఏమో పోవాలి.
ఏం పైసలు పోతాయి
ఇప్పుడు అవి కొనాలంటే ఎంత? ఇప్పుడు అవి కొనాలంటే ఎంత అవుతుంది?
కాదు, ఎంత అయితే మూడు నాలుగు వేలు అవుతాయి నీ దగ్గర.
ఆ మూడు నాలుగు వేల దగ్గర ఎవరున్నాయి? ఎక్కడున్నాయి? మూడు నాలుగు వేలకు మన బట్టలు పాపల బట్టలే ఒంటిగా.
అంటే నీకు నీకు పాపకి సంబంధం లేనట్టు మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు.
మేమైతే గిన్నె చిన్న గిన్నెల మన స్టీల్ గిన్నెలు తినబెడతాం, స్టీల్ గిన్నెలనే అట్లనే మాకు.
అయినా ఇగో జాను, నేను చిన్నప్పుడైతే మా అమ్మ మాకు ఎట్లనే పెట్టిందో,
మా మా దాంట్లో అట్లా లేదు మరి.
లేకపోతే మీ దాంట్లో చేసుకుంటున్నావో చేసుకొని మీ వాళ్ళు పెట్టమని చెప్పు.
మా దాంట్లో చేసుకున్నట్టు చేసుకుందాం అంటున్నా కదా.
లేదు నా దగ్గర
మీ దాంట్లో చేసుకున్నట్టు చేసుకుంటే మీ వాళ్ళని పైసలు కొట్టవానే, అది మీ కథలు కదా, మా కథలు అట్లా లేవు. మాకు స్టీల్ గిన్నె, స్టీల్ గ్లాస, స్టీల్ చెంచా,
అంతే.
మేము దాంతో తినబెడతాం. మరి మేము అంత పెద్ద అయితే పెట్టుకోము. అంత పెద్ద కావాలంటే మీ వాళ్ళని ఇవ్వను. అది వద్దు ఇది కావాలంటే ఎట్లుంటుంది? అంత నీ ఇష్టమా? అంత నీ ఇష్టమా?
ఎందుకు పెడుతున్నావు అమ్మ? మా వాళ్ళు మా వాళ్ళని పైసలు అడగబట్టే మా వాళ్ళ పైసలు పోతున్నాయి ఇప్పుడు. ఎట్లా
ఏంటిది మళ్ళాను?
మా వాళ్ళని అడగబట్టే పైసలు, మా వాళ్ళ పైసలు పోతాయి ఇప్పుడు నేను అడిగితే ఎట్లా అని అంటున్నా.
ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ చేసుకుండు, ఇప్పుడు మీ పా నీకు పాప కదా, నువ్వే చేసుకోవాలి.
మా అట్లా లేవు, నేను చేసుకుంటా అంటున్నా.
లేదు కాదు కాదు, వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళ అబ్బా ఇలా తాత చేసిరట.
ఇంకేంది అబద్ధాలు చేసినప్పుడు ఇంకోళ్ళు చేస్తారు
ఇక ఈ పిల్లకు మా ఇలా ఈ పిల్లకు అబ్బ తాత చేస్తారు,
ఇప్పుడు వాళ్ళ దగ్గర పైసలు లేవు
లేకపోతే స్టీల్ గిన్నెలు తినబెడతారు. తిను.
అమ్మా ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, అంత వాడంత స్థా స్తోమత నా దగ్గర లేదు. ఆడుకు తిరిగి అక్కడికి ఇక్కడికి వచ్చేంత స్థాయి నా దగ్గర లేదు. పాపకు
అంటే ఈడికి పోయి ఆడికి వచ్చేందుకు స్థాయి కావాలా?
ఆడికి రా ఆ స్థాయి రావాలంటే అక్కడికి మూడు నాలుగు వేలు ఖర్చు కావాలి. ఆ మూడు నాలుగు వేల రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి? మూడు నాలుగు వేల రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి?
మళ్ళీ నలుగురు ఐదుగురు పోవాలి, వాళ్ళకి థమ్స్అప్లు అని ఇక అదొకటి ఇదొకటి అని అందులో ఐదు వందలు ఆరు వందల ఖర్చు.
ఇప్పుడు అన్నప్రాసన చేయాలంటే ఖచ్చితంగా ఐదుగురు ఉండాలి. ఎందుకు పెడుతున్నావు?
అద్దుతి ఏమో, అద్దుతి ఏమో,
ఎందుకు పెడుతున్నావు? ఎందుకు ఎడుతున్నావు అమ్మ తల్లి?
ఏమద్దు ఏమద్దు ఏమవసరం అంటున్నా.
ఎందుకు వద్దు? ఎందుకు అవసరం లేదు?
నువ్వు ఏడకుండా చెప్తే ఒప్పుకును, నువ్వు ఏడుతున్నావు కాబట్టి ఆడు ఒప్పుకుంటలేడు. ఏడవకుండా మాట్లాడచ్చుగా మంచిగా, ఏడితే నచ్చలేదు అంతే.
అద్దంటే అద్దు.
అద్దు మరి ఈ పాపకి ఏమడిగినా అద్దు అద్దు అని అంటున్నావు, మరి ఏమడిగినా అద్దు అద్దు అని అంటున్నావు. మరి పాప పాపకు నీకు సంబంధం లేదు కావచ్చు మరి.
ఏంటి అర్థం కాలేదు.
పాపని మారవన్న బిడ్డ కావచ్చు, నీ బిడ్డ కాదు కావచ్చు, అందుకే ఒప్పుకుంటలేమంటుంది.
ఏంది ఏమన్నావు? ఏమంటున్నావు?
మరి ఏమడిగినా అద్దు అద్దు అని అంటావు.
పాప విషయంలో మరి పాప నీకు అసలు సంబంధం లేదా నీకు?
ఓ చిన్నది కాదు రే పంచర్. రైట్ రా, ఎందుకు అట్లా అట్లా పోతున్నావు?
అన్ననే నవ్వు రావాలి, మళ్ళీ అన్ననే నవ్వు రావాలి ఇక నవ్వు రావాలి ఇక.
వెండి గిలాసా, వెండి గిలాసా, వెండి చెంచా, వెండి చెంచా, వెండి పొడిగిన్న, పొడిగిన్న. ఇలా డాడీ నిన్న పైసలు కొట్టమన్నా. ఇదేం ఇప్పుడు నీ కాదు, ఈ విషయం కూతురికి వెళ్ళదు.
ఆ విషయం కూతురుకు తెలియదు.
ఇదేమంటుంది, మా డాడీ దగ్గర పైసలు లేవు అట్లా లేవు అన్నది. మామయ్య మరి పాపకు అన్నప్రాసన చేయాలనుకుంటున్నా, మరి అవి కొనుతారా అంటే ఎంత ఆడిపోయి అడుగు, ఎంతైతే ఫోన్ చేయి ఫోన్ పే కొడతారు అన్నాడు, అయితే ఫోన్ చేయి ఫోన్ పే కొడతారు అన్నాడు. నేను ఎటు పోయినా మేము అమ్మ నేను కలిసి
కోట్ల కోట్ల వినాము.
కోరుట్ల పోయిర్రు.
ఎందుకైనా చెప్పమంటే చెప్పినామా?
నాకేం తెలుసు?
ఇగో ఇందుకోసం వేణం, ఇందుకోసం వేణం. మా పాపకి వెండి చెంచా, వెండి గిలాసా, ఏంటిది వెండి బొడిగిన్న. మీ చూసినావా, మీ డాడీకి ఫోన్ చేస్తే ఎంతైనా ఇది ఆరు తులాలట. ఆరు తులాలకు నీవు ఆరు తులాలు ఆరు తులాలకు ఆరు వేలు తీసుకున్నాడు అమ్మ. తులంకి పదకొండు వందలు అంట.
పదకొండు వందలు, ఆరు వేలన్నర చిల్లరైనాయి.
ఇప్పుడు మూడు నాలుగు వేలు అన్నది, డాడీ ఆరు వేలు కొట్టిండు. ఎందుకు ఎడుతున్నావు ఉండిగా?
ఏం పని ఉండదు, ఏం పని ఉండదు.
మన పాపకైతే ఎలేమరం బుధవారం కదా, శుక్రవారం రోజు అన్నప్రాసన చేద్దాం, ఓకేనా?
అది వెంకటేశ్వర వెంకటేశ్వర గుడి కాడికి నువ్వన్న కాడికే పోయి నువ్వన్న గుడి కాడికే పోయి చేద్దాం.
వెంకటేశ్వర స్వామి గుడికాన్నే చేద్దాం. ఈ అయినా వెండితోటి గ్లాస్ భలే వేసిరు అమ్మ, గ్లాసు చెంచా బుడిగిన్న
సూపర్. మాకు మీరు చిన్నగా ఉన్నప్పుడు గవన్నైతే మాకు తెలియదు తెలియదు.
కాదు, ఊరికే వెండి పెడుతున్నారు కానీ బంగారం పెడుతున్నా లేరు వీళ్ళైతే, బంగారం పెడుతున్నా లేరు వీళ్ళైతే
బంగారం.
కాదు, ఊకే వెండి పెడుతుర్రు.
ఎండి ఉంగరమే, ఎండి గొలుసులే, ఎండి కడాలే, అన్నీ ఎండి.
అన్ని వెండి.
ఇప్పుడు బంగారం రేట్ ఎంత ఉందమ్మా?
బంగారం అన్నది లేనే లేదు. మరి అదేందో
ఇంకా ఏ సంతోషం, ఇప్పుడు సంతోషం ఏకా ఏ సంతోషం. ఇగో ఎంజాయ్ పాండు, ఎంజాయ్ పాండు
ఎలాంటి అన్నం వేసి తినబెడతావో తినబెట్టు ఇక బిడ్డ కడుపుండా.
అనుకున్నా ఖచ్చితంగా ఏడుతుంది అనుకున్నా, ఏడ్చింది. నేను మాట్లాడదంటే నన్ను మాట్లాడనిస్తలేదు, వీళ్ళిద్దరికే పడుతుంది కథ.
ఇక ఎల్లుండి అయితే మా పాప అన్నప్రాసన చేస్తాము, చేద్దామా? ఎల్లుండి అయితే మా పాపకు అన్నప్రాసన చేస్తాము. ఇక ఆ వీడియో కూడా తీసి పెడతాము, ఓకేనా? ఆ వీడియో గురించి అయితే వెయిట్ చేయండి, ఓకేనా అమ్మా?
నాకేస్తారా అన్నప్రసాద్?
దీని తర్వాత అది వస్తుంది.
అన్నప్రసన్న దీనికి చేద్దాం అంటుంది పాప, దీనికి పదహారేళ్ళే. సరే సరే ఫ్రెండ్స్, అన్నప్రసన్న వీడియో కూడా పెడతాం.
మళ్ళీ ఇదైనాక మళ్ళీ సుమన్ కొడుకు అన్నప్రసన్నం చేసుడే. ఇద్దరు ఇద్దరికి ఒక్కటే నెల, నెల కాదు పదిహేను రోజుల తేడా.
ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.
ఈ వెండి సామాన్ అయితే నాకు వచ్చింది చాలు, ఏం చెప్పా అండుకో.